ఎకరం కౌలా సొంతమా? కౌలే. కౌలు ఎంత ఇస్తారు? మాట్లాడ 50,000 ఎకరా. ఇవన్నీ మొక్కలు పడిపోయి మొత్తం రాదు. ఈ నష్టం, ఈ పంట నష్టం నమోదైందా మీది? ఈరోజు అవ్వలేదు ఇంకా. చేస్తా అన్నారు, ఇంకా చేయలేదు. ఇప్పుడు ఎంత పెట్టుబడి పెట్టారు ఇప్పటికి?
రాయించుకుంటే ఒప్పుకోవట్లేదండి, వాళ్ళ పేరున పడాలంటున్నారు.
అదే ఇప్పుడు తీయండి. అది పనికొచ్చిన పేపర్.
వెనకేమైనా వెళ్తారా సార్? ఇంకా లోపలికి వెళ్తారా?
నువ్వు ఫోటో నువ్వు కొద్దిగా పైనుంచి ఇలాగా
అవి తీసేసానండి పైన.
అంటే వెనకాల వచ్చినాయి బ్యాక్గ్రౌండ్ పెట్టలేదమ్మా. 50 సంవత్సరాలు జగన్ గారు పెట్టారు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. ఎందుకంటే అందరికీ ఫ్రీ సీట్ వస్తాయి, డబ్బులు కట్టక్కర్లేదు. ఇది గవర్నమెంట్ కాలేజీలో సీట్లు ఎక్కువ వస్తాయి. మన పిల్లలు ఎవరైనా ఎంబీబీఎస్ చదువుకోవాలన్నా కోట్లు లక్షలు, డాక్టర్ గారు చెప్పినట్టు లక్షలు కోట్లు రూపాయలు పెట్టి కట్టుకునే అవసరం లేదు ఫీజులు. ఇవన్నీ ఉద్దేశంతో చేసాం. ఎక్కడ చేస్తున్నాం? ఎక్కడ చదువుతున్నావు? గుజరాత్ ఫారెన్ మంచి యూనివర్సిటీ అది, చాలా మంచి ఎంఎస్సి. చాలా డిమాండ్ ఉందనుకుంటున్నాను ఫారెన్సిక్ అంతా. అంటే it include psychology also, psychology and forensic. Hope you
Medical college start చేస్తున్నామని తెలియదు. ఈ రాష్ట్రంలో 75% ప్రజలకు తెలియదు. జగన్ గారు కూడా మన మీటింగ్లో అన్నారు కదా, ఏదో మాట్లాడుతూ ప్రెస్ మీట్లో కూడా అన్నారు, ఏమని మనం చేసుకున్నాయని.